Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే తొలిసారిగా మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఎకరాల వారికి అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ రోజున గురువారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల వారి ఖాతాలో అయితే వస్తున్నాయి అని మనకైతే తెలుసుకుందామండి. చాలామంది రైతన్నలు అయితే డబ్బులు అయితే వచ్చాయని నిన్నైతే చెప్పడం జరిగింది. సో ఈ రోజున కూడా మనకైతే ఏ జిల్లాలో అయితే వస్తున్నాయి డబ్బులు అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న అయితే ఉంటారో ఒక్కసారి వీడియో అనేది లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవచ్చండి. వీడియో మాత్రం కొంచెం ఎండ్ వరకు చూసేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో యాసంగి పంట వేసి దాదాపు పంట కూడా చేతికైతే వచ్చింది కదా. అప్పటి నుంచి ఇప్పటి వరకు మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో వాళ్ళకు మాత్రమే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇవ్వట్లేదని ఇప్పటికే చాలామంది కాంగ్రెస్ ప్రభుత్వం మీద మండిపడుతున్నారండి మన రైతన్నలు. ఎందుకంటే గతంలో చూసుకుంటే ఏదైనా పంట వేస్తే మనకి ఒక 20 రోజులు లేదా 10 రోజులు లేట్ అయినా సరే డబ్బులు అనేది రావడం అయితే జరిగింది. ఇప్పుడు మనకైతే ఈ నెలలకు సంబంధించిన డబ్బులు అనేది ఒక్కటి కూడా అయితే రాలేదని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే బాధపడుతున్నారండి. సో ఇప్పటికైనా ప్రభుత్వం స్పందిస్తుందంటే ఇప్పుడు మే నెల ఏదైతే నడుస్తుందో దీంట్లో వచ్చేసి హామీ ఇచ్చిన విధంగానే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మాత్రమే జమ చేయడం అయితే జరుగుతుందండి. గతంలో చూసుకుంటే 7,500 అయితే అన్నారు కదా, కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో మనకైతే తగ్గించారని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలోనే తొలిసారిగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ మధ్య కాలంలో ఎవరైతే ఈ విధంగా మనకైతే రైతు భరోసా సంబంధించిన అప్లికేషన్ చేసుకుని ఉంటారో వాళ్ళ పరిస్థితి అంటేనే చాలామంది అడుగుతున్నారండి. సో వాళ్ళ పరిస్థితి అంటే ఇప్పుడు మే నెల ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు అనేది మీకైతే రావడం లేదండి. ఎవరైతే గతం నుంచి పొందుతున్నారో వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు అందించడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు దాకా మన తెలంగాణలో దాదాపుగా ఒక 40 లక్షల మందికి అయితే ఇవ్వడం అయితే జరిగిందండి, ఓకేనా? సో ఇప్పటివరకు అయితే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే యాసంగి పంట పెట్టుబడి సాయంకి అయితే మీకు అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను కాబట్టి ఈ రోజున కూడా మనకైతే డబ్బులు వచ్చే అవకాశం అయితే చాలా అయితే ఉన్నాయండి. సో ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా రైతుల ఖాతాలో డబ్బులు అనేది ఎట్టి పరిస్థితుల్లో విడుదలైతే చేసేస్తామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.